గౌరవ మాజీ మంత్రివర్యులు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఉమ్మడి రాష్ట్రంలో ఆర్థిక శాఖ మంత్రి గారు ఉన్నారు. తనకున్న అవకాశంలో అప్పుడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఎలక్షన్ క్యాన్వాస్లో దీన్ని మున్సిపాలిటీ చేస్తాం, దీన్ని రెవెన్యూ డివిజన్ చేస్తాం, ఆ హైవే బ్రిడ్జ్ ఏర్పరిచి ఇక్కడికి ఇటు నుంచి వెహికల్స్ అన్ని డైవర్ట్ చేస్తామని చెప్పి అప్పుడు చెప్పిపోయిన ప్రామిస్ లేదు. ఆ ప్రామిస్ ప్రకారం అప్పుడున్న కాంగ్రెస్ పార్టీ మొదట్లో ఏం చేయలేదు. మీరు గమనించండి, రెండు వేల పన్నెండు బై ఎలక్షన్ తర్వాతే ఇక్కడ వచ్చిన భారీ మెజార్టీ వల్ల అప్పుడు కళ్ళు తెరుచుకొని ఇమీడియట్గా కొన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మేము అందరం స్వాగతి స్వాగతిస్తున్నాం, ఎందుకంటే ఆత్మకూరు అభివృద్ధికి ముందుకు పోవడానికి. కానీ తర్వాత ఐదేళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలో, ఎందుకంటే అభివృద్ధి జరిగింది అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ తర్వాత ఐదు సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వంలో అవన్నీ ఎక్కడికి పోయాయి, ఎక్కడికి ముందుకెళ్ళాయి? ఎన్ని బిల్డింగ్స్ శంకుస్థాపన చేసి కట్టారు, ఏమైనా పూర్తి చేయగలిగారా? ఎందుకు పూర్తి చేయగలిగారు? చేయలేకపోయారు. అప్పుడున్న ఇన్ఛార్జ్ ఎవరు? అప్పుడు గవర్నమెంట్లో ఉన్న ఇన్ఛార్జ్ ఎవరు? ఎందుకు పూర్తి చేయలేకపోయారు? ఇవి కూడా మనం ప్రశ్నించాలి. ఇంకొకటి, రోడ్లు రోడ్లు అంటారు. వాళ్ళు రోడ్లు వేసి ఉంటే జేఆర్పేట రోడ్లు ఉండే కదా, మేము మళ్ళీ వచ్చి ఒక రెండు కోట్లు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. నలభై సంవత్సరాల కింద ఉన్న ఏర్పాటు చేసిన వీవర్స్ కాలనీలో రోడ్లు డ్రైన్ లేని డ్రైన్ లేని దౌర్భాగ్య స్థితి ఎందుకుంది? మేము ఒప్పుకుంటున్నాం. మేము కొన్ని కరోనా వల్ల కరోనా వల్ల రెండు సంవత్సరాలు రాష్ట్రానికి అవకాశం కోల్పోయాం. తర్వాత మాకున్న విధి విధానాలు మేము మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ఇచ్చిన మాట తప్పకూడదని సంక్షేమము ప్లస్ అభివృద్ధి, ప్రతి ఒక్క కుటుంబ అభివృద్ధిని మేము ఒక యూనిట్గా తీసుకొని చేయడంలో కొంచెం ఆర్థిక వనరుల వల్ల కొన్ని చేయలేకపోయిన మాట వాస్తవం. అయినా అభివృద్ధిలో కూడా నిన్న హిందూ పేపర్, మీరు మీడియా పాత్రికేయులు, హిందూ పేపర్ అనేది ఒక క్రెడిబిలిటీ ఉందా లేదా? దాంట్లో ఏం రాశారో మూడు రోజుల కింద ఒక్కసారి చదివితే, A P state growing very fast in industry and infrastructure, it is number one in the state అని ఇచ్చారు, కంట్రీ అని ఇచ్చారు. మీరు చూడండి త్రీ డేస్ బ్యాక్. ఇది వాస్తవం. అన్ఫార్చునేట్లీ ఇక్కడున్న మీడియా దాన్ని ప్రొజెక్ట్ చేయదు. నాలుగు హార్బర్స్ కట్టడం అనేది, నాలుగు షిప్పింగ్ హార్బర్స్ కట్టడం అనేది చిన్న పని కాదు. దానివల్ల రాబోయే రోజులు ఎంత బిజినెస్ పెరుగుతుంది మనకు తెలుసు. తొమ్మిది ఫిషింగ్ హార్బర్స్, దీంతో పాటు మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ హైవేలన్నీ ఇంచుమించు ఎస్ కేంద్ర ప్రభుత్వం పెట్టింది అంటారు. కేంద్ర ప్రభుత్వాన్ని అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఎందుకు ఒప్పించి పెట్టించుకోలేకపోయింది? కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడంలో మన గౌరవ ముఖ్యమంత్రి కీలక పాత్ర పోషించారు. అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ల్యాండ్ అయిన మాట వాస్తవం కదా. రెండు సంవత్సరాలు కరోనా ఉంది. అదే టీడీపీ గవర్నమెంట్లో అరవై ఒక్క వేలు, ఇక్కడ అరవై ఆరు వేల కోట్లు, ఐదు వేల కోట్లు కరోనా పోయిన తర్వాత కూడా మనం అధికంగా తెచ్చుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా అభూత కల్పనలు, అభివృద్ధి లేదు అనేది ఒక ప్రచారం. ఎందుకంటే వాళ్ళకి అజెండా లేదు. పబ్లిక్ దగ్గర పోయి మేము ఇది చేసాము అని చెప్పుకునే అజెండా లేదు. ఈరోజు ఇలా కొనుగోలు చేస్తున్నారంటే రాత్రులు మాతో తిరిగే కార్యకర్తలు ఇళ్ళకి పోయి, నాతో ప్రచారం చేసే ఇళ్ళకి పోయి పదివేలు ఇస్తాం బాబు మా పక్కన తిరుగు అంటున్నారు. అంత దౌర్భాగ్య స్థితిలో ఎందుకున్నారు? వాళ్ళకి నమ్మకం ఉంటే ప్రజలు వాళ్ళకి ఓట్లు వేస్తారని కానీ నమ్మకం ఉంటే ఇలాంటి కొనుగోలుకు పోతారా? వాళ్ళ కార్యకర్తల ద్వారా చేపించండి. మా కార్యకర్తల దగ్గరికి వచ్చి వాళ్ళని బ్రైబ్ చేయడం, వాళ్ళని మా పక్కన పని చేయకుండా మీరు మా పక్కన పని చేయడం ఎంత వరస్ట్గా చేసేసారంటే గ్రౌండ్లో పదివేలు పదివేలు ఇస్తాం మీరు మా పక్క తిరగండి. ఈరోజు మాతో పాటు ఒక వంద మంది పిల్లలు తిరుగుతున్నారు, అందరి దగ్గర పోయారు ఇంచుమించు తలా పదివేలు ఇస్తాం. ఇది దీంట్లోనే అర్థమవుతుంది వాళ్ళ డొల్లతనం, వాళ్ళు ఓడిపోతున్నారని వాళ్ళకి తెలుసు. ఎట్లో గట్ల వీలైనంత మందిని లైన్లోకి తీసుకురావాలన్న ప్రయత్నం నేనైతే పూర్తిగా ఖండిస్తున్నా. ఈ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదంటే మ్యాక్సిమం అభివృద్ధి పదిహేను పదకొండు వేల సచివాలయాలు, పదివేల పైన ఆర్బీకేలు, పది పదివేల పైన అమూల్ డైరీ మిల్క్లు, ఇవన్నీ అభివృద్ధి కదా. ఒక యూనిట్ ఒక గ్రామంలో దాదాపు రెండు కోట్లు ఖర్చు చేయడం ఒక అభివృద్ధి కదా. ఊహించుకుందాం. స్కూల్స్ నాడు నేడు, ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎలా డెవలప్ అవుతున్నాయో దానివల్ల మా ఇద్దరు బిజినెస్ ఎంత తగ్గిందో మాకు తెలుసు. అర్థమైంది? ఇది ఓపెన్ ఫ్యాక్ట్. మేము బాధపడాలి. విలేజ్ క్లినిక్లు ఇవన్నీ ఎంత ఎంత ఇంప్రూవ్ చేశారు. ఇది పేద పక్ష పేద ప్రజల ప్రజల పక్కన ఉన్న అభివృద్ధి. అది పేద ప్రజలు ఖర్చు పెట్టే రూపాయిని సేవ్ చేయడం కూడా అభివృద్ధి అనేది మనందరం ఆలోచించుకోవాలి. ఏదో మీడియాలో వచ్చింది అదే ఫైనల్ కాదు, మనందరం ఏదో ఎక్స్పీరియన్స్ అయ్యేది కూడా చూసుకొని అభివృద్ధి. ఎస్, ఇంకా కొన్ని రోడ్లు వేయాలి. మేము ఒప్పుకున్నాం, మన వీవర్స్ కాలనీ తప్పు అయిపోయింది, మేము సారు మేమే పోయి ఒప్పుకున్నాం, మేము చేయలేకపోయాం, మన్నించండి, మాకు మూడు సంవత్సరాలు ఉన్న అవకాశంలో మా మంత్రి గారు చనిపోవడం మేము చేయలేకపోయాం, తప్పకుండా అంతకుముందు చేయలేంది మేము చేస్తామని సార్ గట్టిగా చెప్పారు, ఆనందాన్ని గట్టిగా చెప్పారు. మేము మేము కొన్ని చేయలేని ఒప్పుకుంటున్నాం, కానీ అభివృద్ధి జరగలేదు అనేది మాత్రం అన్యాయం, అబద్ధం. అది తప్పకుండా రాబోయే రోజులు ఇప్పుడు సెస్ తీసుకొచ్చారు అభివృద్ధి చేయడానికే కదా. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఎందుకు సెస్ తీసుకురాలేకపోయారు? ఇంకో మాట అంటారు సెంచరీ ప్లై వెళ్ళిపోయింది. సెంచరీ ప్లై వెళ్ళడానికి కారణం ఒకటే, ఆ రోజు మనకి ఇమీడియట్గా వాటరు, కరెంటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కాక వాళ్ళు వెళ్ళిపోతాను, మేము వేరే స్టేట్కి వెళ్తామంటే ఇంకా మంత్రి గారు ఇంకో డిస్ట్రిక్ట్ బాగానీయకుండా మనకి దగ్గర డిస్ట్రిక్ట్లో ఉంటే మేలని ఆ రోజు బార్డర్లో పెట్టడం, దాంట్లో కూడా మన ప్రాంతం వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేట్టు మొన్న విక్రమ్ రెడ్డి గారు విజయసాయి రెడ్డి ముందే నెల్లూరులో వీపీఆర్లో జరిగిన మీటింగ్లో ఇరవై ఐదు పర్సెంట్ మన నియోజకవర్గాన్ని కేటాయించేట్టు ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. ఇవన్నీ ఆలోచిస్తున్న మా గౌరవ ఎమ్మెల్యే గారైనా మీరందరూ కూడా మనం ఆలోచించుకొని ఏదో వాళ్ళు చెప్తున్నారు అభివృద్ధి అభివృద్ధి ఎక్కడుంది, స్వ సొంత అభివృద్ధి లేదేమో. ఇప్పుడు ఒక నాయకుడిగా మేము అందరం కూడా బాధపడుతున్నాం, అబ్బా మేము ఇంత ఖర్చు పెట్టుకున్నా ఏం రాలేదు, ఆ అభివృద్ధి అయితే లేదు సీనన్న, మా పర్సనల్ అభివృద్ధి ఏమీ లేదు, జీరో, ఇంకా మైనస్.
Okay sir, thank you sir. Final చెప్తే
ఆ అభివృద్ధి లేదు ఒప్పుకుంటా, ప్రజల అభివృద్ధి అయితే ఉంది.
వాయిస్ ఇవ్వండి. Okay okay.